ఒకే మహిళకు ఐదుగురు భర్తలా? అవును, ఇది మహాభారతంలోని ద్రౌపది గురించే. ఎందుకు ద్రౌపది ఐదుగురు పాండవులను పెళ్లాడింది? ఇది కేవలం కర్మఫలమా, లేక దేవుడి సంకల్పమా? అసలు కథ మీలో ఎంతమందికి తెలుసు? పూర్వజన్మలో ఆమె పేరు నళిని. ఒక నిశ్చల భక్తురాలు. భగవంతునిపై అపారమైన నమ్మకంతో రోజూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉండేది. ప్రతిసారీ వేరు వేరు గుణాలు కలిగిన భర్త కోసం అడిగిందట. అలా ఒక్కసారి కాదు, ఐదుసార్లు అడిగిందట. పరమశివుడు చిరునవ్వు నవ్వారు. నీ మనసు పవిత్రం, నీ ఆకాంక్ష నిస్వార్థం. కానీ నీవు ఐదుసార్లు వేరు వేరు అభిలాషలు కోరావు కావున నీ తరువాతి జన్మలో నీకు ఐదుగురు భర్తలు లభిస్తారు. ప్రతి ఒక్కరూ ఒక్కో గుణానికి ప్రతిరూపంగా అంటూ ఆశీర్వదించారట. ఇది ఆశీర్వాదమా లేక శాపమా? ఆమె మళ్లీ అగ్నికన్యగా, ద్రౌపదిగా జన్మించి పాండవులను పెళ్లి చేసుకుంది. మీరు కూడా శివుని ఎదుట నిలబడితే, ఒక్క అవకాశం వచ్చిందంటే ఏం అడుగుతారు? కామెంట్స్లో తెలియజేయండి.